ఈరోజు మనకందరికీ తెలుసు, హైదరాబాద్ శ్రీశైలం మధ్యలో ప్రయాణ సౌకర్యాన్ని తగ్గించే సమయాన్ని తగ్గించేటువంటి విధంగా మన్ననూరు నుంచి తెలంగాణ ఏపీ బార్డర్ వరకు కూడా 4 లేన్స్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం పైన కేంద్ర ప్రభుత్వం దృష్టిని కేంద్రీకరించింది. అదేవిధంగా హైదరాబాద్ విజయవాడ మధ్య జాతీయ రహదారి ఏది 65 ఉందో నేషనల్ హైవే, దాన్ని 6 లేన్గా చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తెలంగాణలో అనేక రోడ్డు ప్రాజెక్టులు ఇంకా భూసేకరణ పూర్తి కాని కారణంగా అక్కడక్కడ నత్తనడక నడుస్తూ ఉన్నాయి. కొన్ని ప్రారంభం కావాల్సింది, ప్రారంభమైనవి కూడా చాలా వేగవంతంగా జరగడం లేదు. ఈ విషయంలో నేను స్వయంగా గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వివరాలన్నీ కూడా ఉత్తరం ద్వారా వారికి తెలియజేశాను. ఈ యొక్క జాతీయ రహదారులకు సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత తొందరగా ఈ జాతీయ రహదారుల నిర్మాణం పూర్తవుతాయని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేలు మన మంచిర్యాల నుంచి విజయవాడ వరకు వెళ్ళేటువంటిది కావచ్చు, హైదరాబాద్ నుంచి విజయవాడ వరకు వెళ్ళేటువంటి కావచ్చు, గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేలు కూడా ఈరోజు కొత్త కాన్సెప్ట్తో చాలా వేగవంతంగా పూర్తి చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. దేశవ్యాప్తంగా గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేకి సంబంధించి సుమారు 4,50,000 కోట్ల రూపాయలతోటి 10,000 కిలోమీటర్ల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే కారిడార్స్ను వేగవంతంగా నిర్మాణం జరుగుతున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇందులో తెలంగాణ రాష్ట్ర పరిధిలో దాదాపు 4,500 కోట్ల రూపాయలతోటి 136 కిలోమీటర్ల పనులు తెలంగాణలో జరుగుతూ ఉన్నాయి. ఒకటి సూరత్ సోలాపూర్ చెన్నై కారిడారు 1056 కిలోమీటర్లు, 41,000 కోట్లు, 30% పనులు అయ్యాయి. అందులో తెలంగాణలో వచ్చేటువంటి రోడ్డు 78 కిలోమీటర్లు, 2,360 కోట్ల రూపాయలు. అదేవిధంగా హైదరాబాద్ విశాఖపట్నం కారిడార్ ఇది తెలంగాణలో వచ్చేటువంటి 164 కిలోమీటర్ల మేర 6,000 కోట్లతో తెలంగాణ రాష్ట్రంలో పనులు జరుగుతూ ఉన్నాయి. Nagpur Vijayawada greenfield express corridor ఏదైతే ఉన్నదో అది కూడా 33% రోడ్లు పనులు పూర్తయినాయి. తెలంగాణ పరిధిలో 401 కిలోమీటర్లు 13,328 కోట్లతో వేగవంతంగా పనులు జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ గోవా కారిడార్, దీంట్లో తెలంగాణ పరిధిలో 90 కిలోమీటర్లు 3,170 కోట్లతో పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ రకంగా ఈ 5 కారిడార్లకే కేంద్ర ప్రభుత్వము ఇటీవల 1,00,000 కోట్ల రూపాయలను వెచ్చించబోతుందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంతో అనుసంధానమైనటువంటి ప్రాజెక్టుల అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇదే నేపథ్యంలో ఈ నెల 5వ తేదీన కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి అయినటువంటి నితిన్ గడ్కరీ గారు మరిన్ని రోడ్లను ప్రారంభించడానికి, కొన్ని నూతన ప్రాజెక్టులకు భూమి పూజ చేయడానికి వారు స్వయంగా వస్తూ ఉన్నారు. సుమారు 5,416 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి 167 కిలోమీటర్ల మేర మొత్తము 26 ప్రాజెక్టుల పనులకు సంబంధించి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఈరోజు 5వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో జరగనున్నాయి. కొంత పార్టే, ఇంకా చాలా జరగాల్సింది, ఇంకా చేయాల్సింది. ఆ రోజు 2 ప్రాంతాల్లో ఇది ఈవెంట్ పెట్టుకోవడం జరిగింది. ఇందులో ఈ యొక్క 26 ప్రాజెక్టులలో 5,416 కోట్ల రూపాయలలో 4,590 కోట్ల వ్యయంతో 138 కిలోమీటర్ల మేర 14 ప్రాజెక్టులను ప్రారంభోత్సవం చేస్తున్నారు. కొత్తగా 826 కోట్లతో నూతన జాతీయ రహదారుల ప్రాజెక్టులను భూమి పూజ చేయనున్నారు. ఈ నెల 5వ తేదీన మొదట ఉమ్మడి హైదరాబాద్ ఆదిలాబాద్లోని కాగజ్నగర్ ఎక్స్ రోడ్ వద్ద జరిగేటువంటి కార్యక్రమంలో అదేవిధంగా హైదరాబాద్లోని అంబర్పేటలో జరిగేటువంటి మరో కార్యక్రమంలో ఈ రెండు చోట్ల నుంచి వేరువేరు ప్రాజెక్టులన్నీ కూడా వర్చువల్గా నితిన్ గడ్కరీ గారు భూమి పూజ ప్రారంభోత్సవం చేయనున్నారు. కాగజ్లో జరిగేటువంటి కార్యక్రమంలో 3,694 కోట్ల రూపాయలతో సుమారు 5 ప్రాజెక్టులు వారు అక్కడ ప్రారంభోత్సవం చేస్తారు. ఒకటి నిర్మల్ ఖానాపూర్ మధ్యలో 17 కిలోమీటర్ల మేర రోడ్డు వైండింగ్ పనులు పూర్తయ్యాయి, దాన్ని ప్రారంభోత్సవం చేస్తారు. మంచిర్యాల్ రేపల్లెవాడ మధ్యలో 42 కిలోమీటర్ల మేర 2001 కోటి రూపాయలతో 4 లేనింగ్ పనులు పూర్తయ్యాయి, అవి కూడా ప్రారంభోత్సవం చేస్తారు మంచిర్యాల జిల్లా. రేపల్లె నుంచి మహారాష్ట్ర సరిహద్దు వరకు కూడా 52 కిలోమీటర్ల మేర 1525 కోట్ల రూపాయలతో 4 లేనింగ్ పనులు వారు ప్రారంభోత్సవం చేస్తారు. నేషనల్ హైవే 42 నాగ్పూర్ హైదరాబాద్ సెక్షన్లో కడ్తాల్ వద్ద 23 కోట్ల రూపాయలతోటి 6 లేన్ అండర్ పాస్ పనులు పూర్తయ్యాయి, దాన్ని కూడా వారు ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా 44 నేషనల్ హైవే పైన సర్వీస్ రోడ్లు కానీ, వివిధ ప్రాంతాలలో జంక్షన్ల మార్పు కానీ, నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో కూడా ఇవన్నీ వస్తున్నాయి. వీటన్నిటిని కూడా కలిపి కాగజ్నగర్ నుంచి ఆన్లైన్ ద్వారా వీటన్నిటి కూడా పూర్తి చేస్తారు. కొత్తగా శంకుస్థాపనలు అక్కడి నుంచే కొన్ని చేయబోతున్నారు. అందులో 44వ నేషనల్ హైవే నాగ్పూర్ హైదరాబాద్ సెక్షన్లో గుడి హత్నూర్ వద్ద 6 లేన్ అండర్ పాస్ దానికి భూమి పూజ చేస్తారు. అదేవిధంగా మావల చెక్ పోస్ట్ దగ్గర కూడా సర్వీస్ రోడ్డు, రిటైనింగ్ వాలు ఇటువంటివి కూడా అందులో ఉన్నాయి. అదేవిధంగా సీతాగొంది వద్ద 6 లేన్ అండర్ పాస్ పనులు కూడా ఆ రోజు భూమి పూజ చేస్తారు. అదే కాకుండా నాగ్పూర్ హైదరాబాద్ సెక్షన్లో ముప్కాల్ క్రాస్ రోడ్ దగ్గర మరి 42 కోట్ల రూపాయలతోటి నిజామాబాద్ జిల్లా అండర్ పాస్ పనులు కూడా ఆ రోజు భూమి పూజ చేయనున్నారు.
అదే కాకుండా సిఎంసి జంక్షన్ వద్ద 44 నేషనల్ హైవే పైన అండర్ పాస్ సర్వీస్ రోడ్లు 38 కోట్లతో దాన్ని కూడా అదనంగా కొత్తది భూమి పూజ చేయనున్నారు. ఇదే రోడ్డు పైన చిట్టాపూర్ జంక్షన్ వద్ద కూడా మరొక service road, foot over bridge కూడా భూమి పూజ చేస్తారు. ఇవి కాకుండా మన హైదరాబాద్లో అంబర్పేటలో ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమం ద్వారా 895 కోట్ల రూపాయలతో అంబర్పేటలో జరిగేటువంటి కార్యక్రమం నుంచి 895 కోట్ల రూపాయలతోటి కొన్ని కార్యక్రమాలకు ఇనాగ్రేషన్ చేయనున్నారు. అందులో ఒకటి 44 నేషనల్ హైవే హైదరాబాద్ బెంగళూరు సెక్షన్లో ఆరాంఘర్ శంషాబాద్ మధ్యలో 10 కిలోమీటర్ల మేర 300 కోట్లతోటి 6 లేనింగ్ సంబంధించినటువంటి రోడ్డు పనులు ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా నేషనల్ హైవే 202 హైదరాబాద్ భూపాలపల్లి ఛత్తీస్గఢ్ ప్రాంతానికి సంబంధించినటువంటి జాతీయ రహదారి హైదరాబాద్ సిటీలో అంబర్పేట 6 నంబర్ జంక్షన్ వద్ద 1.47 కిలోమీటర్లకు సంబంధించినటువంటి 415 కోట్ల రూపాయలతోటి ఫ్లైఓవర్ ఎల్లుండి హైదరాబాద్ నగరంలో వారు ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా 65 నేషనల్ హైవే హైదరాబాద్ బాంబే జాతీయ రహదారి BHL దగ్గర సుమారు 172 కోట్లతో ఫ్లైఓవర్ పనులు పూర్తయినాయి. దాన్ని కూడా స్వయంగా వారు ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా నాగ్పూర్ హైదరాబాద్ సెక్షన్లో మెదక్ జిల్లా రెడ్డిపల్లి జంక్షన్ వద్ద 6 lane under pass service road కూడా వారు ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా నాగపూర్ ఆదిలాబాద్ సెక్షన్లో మెదక్ జిల్లా జాప్తి శివనూర్ గ్రామం వద్ద నిర్మించినటువంటి అండర్ పాస్ సర్వీస్ రోడ్డు కూడా పూర్తయింది. దాన్ని కూడా ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా మెదక్ జిల్లా గోల్డెన్ దాబా వై జంక్షన్ వద్ద service road 6 lane under pass అది కూడా పూర్తయింది. దాన్ని కూడా ఇనాగ్రేట్ చేస్తారు. అదేవిధంగా 44 national highway Kamareddy Tekriyal Pondurthi X road వద్ద 47 కోట్ల రూపాయలతో అండర్ పాస్ పనులు పూర్తయ్యాయి. దాన్ని కూడా ప్రారంభోత్సవం చేస్తారు. అదేవిధంగా నాగ్పూర్ హైదరాబాద్ సెక్షన్లో కామారెడ్డి జిల్లా పద్మాజిగూడ జంక్షన్ వద్ద అండర్ పాస్ సిపి రోడ్డు పనులను కూడా పూర్తి అయిపోయినాయి, దాన్ని కూడా వారు ప్రారంభోత్సవం చేస్తారు. 163 నెంబర్ జాతీయ రహదారి హైదరాబాద్ వరంగల్ సెక్షన్లో ఆలేరు జీడికల్ ఎక్స్ రోడ్డు వద్ద 35 కోట్లతో 6 లేన్ అండర్ పాస్ పూర్తయింది. దాన్ని కూడా వారు అంబర్పేట నుంచి వర్చువల్గా ప్రారంభోత్సవం చేస్తారు. ఇవి కాకుండా అంబర్పేట నుంచి 657 కోట్ల రూపాయలతోటి సుమారు మరి 20 కిలోమీటర్ల నూతన ప్రాజెక్టులకు కూడా వారు భూమి పూజ చేయనున్నారు. అందులో హైదరాబాద్ విజయవాడ సెక్షన్లో టేకుమట్ల సమీపంలో 422 కోట్ల రూపాయలతో జంక్షను, ప్యాసింజర్స్ అమ్యూనిటీస్ సంబంధించినటువంటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడానికి భూమి పూజ ఎల్లుండి చేస్తారు. అదేవిధంగా ధర్మోజిగూడ వద్ద 6 లేన్ అండర్ పాస్ సర్వీస్ రోడ్లు 38 కోట్ల రూపాయలతోటి ఆ రోజు భూమి పూజ చేయనున్నారు. అదేవిధంగా హైదరాబాద్ బెంగళూరు జంక్షన్లో బాలానగర్ వద్ద మహబూబ్నగర్ వెళ్తుంటే 6 లేన్ అండర్ పాస్ 31 కోట్ల రూపాయలతోటి ఆ రోజు భూమి పూజ చేయనున్నారు. అదేవిధంగా హైదరాబాద్ యాదగిరి జంక్షన్ సెక్షన్లో అంకుషాపూర్ వద్ద 56 కోట్లతో 6 లేన్ అండర్ పాస్ రోడ్డు కూడా కొత్తది వారు భూమి పూజ చేస్తారు. అదేవిధంగా యాదగిరి హైదరాబాద్ జంక్షన్ వద్ద ఘట్కేసర్ ఏదైతుందో అక్కడ 68 కోట్ల రూపాయలతోటి 6 లేన్ ఫ్లైఓవర్ నిర్మాణాన్ని కూడా భూమి పూజ చేస్తారు. అదేవిధంగా నాగ్పూర్ హైదరాబాద్ సెక్షన్లో కూడా 40 కోట్లతోటి కోమట్పల్లి జంక్షన్, వల్లూరు జంక్షన్ల అభివృద్ధి కోసం 6 లేన్ అండర్ పాస్ నిర్మాణానికి కూడా ఈ రకంగా నూతన రహదారులు, ప్రయాణికుల సౌకర్యం మెరుగుపరిచేటువంటి అమ్యూనిటీసు, భూమి పూజ కానీ, అదేవిధంగా ప్రారంభమైనటువంటి పూర్తి అయిపోయినటువంటి పనులకు శంకుస్థాపన కానీ వారు చేయనున్నారు. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలకు మరి శ్రీకారం చుట్టడానికి నితిన్ గడ్కరీ గారు నేరుగా ముందు కాగజ్నగర్ ఎక్స్ రోడ్కు వస్తారు. అక్కడ జరిగేటువంటి సభలో మాట్లాడి అక్కడ జరిగేటువంటి ప్రారంభోత్సవం భూమి పూజ చేసి అక్కడ నుంచి హైదరాబాద్కు వచ్చిన తర్వాత బిహెచ్ఎల్ రోడ్డు ఏదైతే నేషనల్ హైవే ఉందో బిహెచ్ఎల్ దగ్గర ఏదైతే ఫ్లైఓవర్ నిర్మాణం చేయడం జరిగిందో స్థానిక పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు, విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క ఆహ్వానం మేరకు ఆ స్వయంగా ఆ రోడ్డు ఆ ఫ్లైఓవర్ చూసి అక్కడ నుంచి మళ్ళీ సాయంకాలం 4 గంటలకు అంబర్పేటకు వచ్చి అంబర్పేటలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ స్వయంగా చూసి దానికి ప్రారంభోత్సవం చేసి అంబర్పేట మున్సిపల్ గ్రౌండ్లో జరిగేటువంటి సభలో మాట్లాడతారు. ఇది ఈ యొక్క జాతీయ రహదారులకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవము, అదేవిధంగా భూమి పూజకు సంబంధించినటువంటి కార్యక్రమం వివరాలు. కాబట్టి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ యొక్క తెలంగాణ అభివృద్ధిలో నిరంతరమైనటువంటి అభివృద్ధి కోసం అన్ని రకాల సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. అనేక వివరాలు 1,26,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి జాతీయ రహదారుల పనులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా అనేకము భవిష్యత్తులో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా సాధ్యమైనంత వరకు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వనరులు ఉన్నంత వరకు ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి కోసం అంకిత భావంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.